హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆగస్ట్ ఇరవై ఏడు వినాయక చవితి వచ్చేస్తుంది. మరికొద్ది రోజుల్లోనే ఆ బొజ్జ గణపయ్య వినాయకుడు మన ఇంటికి వస్తున్నాడు కదండి. ఈ రోజున వినాయకుడికి పూజ ఎన్ని గంటలకు ప్రారంభించాలి, అలాగే వినాయకునికి నైవేద్యాలు ఏమి సమర్ సమర్పించుకోవాలి, ఎన్ని పత్రాలు సమర్పించుకొని పూజ అయితే ప్రారంభించుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఏడాది ఆగస్ట్ ఇరవై ఏడవ తేదీన బుధవారం రోజు వినాయక చవితి పండుగ అయితే వచ్చేసింది. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతాము. ఈ సందర్భంగా వినాయక చవితి రోజున పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవలసిన విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దృక్ పంచాంగం ప్రకారం గణేష్ చతుర్థి ఆగస్ట్ ఇరవై ఆరు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమై ఆగస్ట్ ఇరవై ఏడు మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. వినాయక చవితి పూజ గురించి తెలియకుండా భగవంతుణ్ణి ఆరాధిస్తే ఎలాంటి ఫలితం అనేది దక్కదు. దేవుళ్ళందరిలో తొలి పూజను అందుకుని వినాయకునికి చాలా నియమనిష్టలతో పూజించుకోవాలి. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాలు కూడా తెలుసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు ఫలితం అనేది దొరుకుతుంది. వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీ పరిశీలించాలి అని వేద పండితులు తెలియజేస్తున్నారు. మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం కుడివైపుకు తిరిగి ఉందా అనే విషయాలను ఖచ్చితంగా అయితే తెలుసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం వినాయకుని తొండం ఎడమ వైపుకు తిరిగి ఉందా ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు, సంతోషానికి, అలాగే అదృష్టానికి సంకేతం. బుధవారం రోజు వినాయక చవితిని వచ్చింది. అయితే ఈ పండుగ ముందు రోజు మంగళవారం వచ్చింది. సాధారణంగా చాలామంది పండుగలకు ముందు రోజున ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలను శుభ్రం చేసుకుంటారు. కానీ ఇక్కడ మంగళవారం రోజున మాత్రం ఇల్లు దులపకూడదు కాబట్టి, అలాగే దేవుడి పటాలను కూడా శుభ్రం చేయకూడదు. కాబట్టి సోమవారం రోజున మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకోవాలి. ఇకపోతే పూజకు కావలసిన సామాగ్రి మొత్తం కూడా మంగళవారం రోజునే సిద్ధం చేసుకోవాలి. ఒకరోజు ముందుగానే వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకోవాలి. అంటే మంగళవారం రోజు సాయంత్రం ఐదు దాటిన తరువాత వినాయకుని విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి దాని మీద తెల్ల వస్త్రం వేసి పెట్టుకోవాలి. వినాయకుడి చవితి రోజున గంగాజలంతో వినాయకుని విగ్రహాన్ని శుద్ధి చేసి పూజా కార్యక్రమాలను ప్రారంభించుకోవాలి. ఇక వినాయకుని పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక్క రకాల పత్రికలతో పూజ అనేది చేసుకోవాలి.
ఇరవై ఒక్క పత్రికలు దొరకలేని వారు కనీసం పదకొండు పత్రాలతోనైనా గణేష్ పూజను చేసుకోవాలి. అవి కూడా దొరకని వాళ్ళు మీ పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక్క గరిక ఆకులు ఉండేలా చూసుకోవాలి. ఈ వినాయక చవితి రోజు వినాయకునికి గరికను సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. గణేశుని పూజలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించకూడదట. ఎందుకంటే గణేశుడు ఒకసారి తులసిని శపించాడట. కాబట్టి గణపతి పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదట. వినాయకుడు మధ్యాహ్నం సమయంలో జన్మించాడు కాబట్టి వినాయకుడిని పూజించాలంటే మధ్యాహ్న సమయంలో మాత్రమే మీ పూజను ప్రారంభించుకోవాలి. వినాయకుని పూజ సమయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల మధ్యలో వినాయక పూజను ప్రారంభించుకోవాలి. వినాయక పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో గంగాజలం, కుంకుమ, అక్షింతలు, కొన్ని నాణేలు వేసి మామిడి ఆకులు పెట్టి ఆ మామిడి ఆకులపైన కొబ్బరికాయను పెట్టి పెట్టుకోవాలి. ఈ కలశం ముందు వినాయకుడిని విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలి. విగ్రహం పాదాల దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి పూజ అనేది చేసుకోవాలి. ఇక గణపతికి ఇష్టమైన పూలు ఏమిటంటే మందార పువ్వు, మల్లెపూలు, గన్నేరు పూలు, అలాగే చామంతి పూలు. ముఖ్యంగా మీరు పూజించే వినాయకుని విగ్రహం పసుపు రంగులో కానీ, ఎరుపు రంగులో కానీ, తెలుపు రంగులో కానీ ఉండాలి. డబ్బు సమస్యలు ఉన్నవారు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు తెలుపు రంగులో ఉన్న వినాయకుని విగ్రహాన్ని పూజిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయట. ఇక గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు నివేదించుకోవాలి. అలాగే గణపతి పూజలో ఖచ్చితంగా అరటి పండ్లు ఉండాలి. వినాయకునికి కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి రోజున మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుడిని విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసి మీరు తెచ్చుకున్న వినాయకుని విగ్రహం ముందు ఈ పసుపు గణపతిని కూడా ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజల్లో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్న, లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకున్న చాలా మంచిది. ఈ వినాయక చవితి రోజున లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. అంతేకాకుండా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయక చవితి రోజున చంద్రగ్రహణం నిషిద్ధం. అంటే వినాయక చవితి రోజున చంద్రుడిని చూడకూడదు. చవితి రోజున చంద్రుడిని చూస్తే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజున చంద్రుడిని చూడడం వల్ల కృష్ణుడు కూడా నిబంధనలు ఏర్పడు ఎదుర్కొన్నాడు. కాబట్టి ఈ వినాయక చవితి రోజు ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్ళు నీలాపనిందలు భరించాలి అని ఆ గణపతి చంద్రుడికి శాపం విధించాడు. ఒకవేళ పొరపాటున కూడా చంద్రుడిని చూస్తే మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను తల మీద వేసుకొని వినాయకుడిని క్షమించమని అడగాలి. ఇలా చేయడం వల్ల ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. అయితే వినాయక చవితి పూజను మాత్రం మగవాళ్ళు చేస్తేనే మంచిది అని పండితులు తెలియజేస్తున్నారు. పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తేనే మంచిదట. ఈ వినాయక చవితి రోజు మగవారు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుందట. వినాయక చవితి రోజు పూజలు చేయాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, ఏకాగ్రహతో ఏకాగ్రహతో ఓం గం గణపతి అయిన నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది. మనలో కొంతమంది స్త్రీలకు నెలసరి కారణంగా పండుగను జరుపుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటి వారు సెప్టెంబర్ పదకొండవ తేదీన సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున వినాయక పూజను చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం బొజ్జ గణపయ్య తండ్రి అయిన పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు. కాబట్టి ఇంట్లో పూజ చేసే గణపతి విగ్రహాన్ని పశ్చిమ, ఉత్తరం, ఈశాన్య దిక్కుల్లో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితిలోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదట. ఎందుకంటే ఈ దిశలో యమధర్మరాజు ఎక్కువగా నివాసం ఉంటాడట. కొత్తగా పెళ్ళైన జంటలు ఈ రాగితో తయారు చేసిన గణేష్ విగ్రహాన్ని పూజిస్తే చాలా మంచిదట. అలాగే చివరగా గణపతి కథ కూడా చదువుకున్నారంటే గణపతి ఎప్పటికీ మీ కుటుంబానికి ఆశీర్వాదాన్ని ఇస్తారు. వినాయక చవితి రోజున గణపతిని భక్తి శ్రద్ధలతో పూజించుకొని పూజ అనేది చేసుకున్నామంటే ఆ గణపతి వచ్చి మీ సమస్యలన్నీ కూడా తీరుస్తారు. అలాగే విద్య నేర్చుకునే పిల్లలు, చిన్నపిల్లలు మీ పుస్తకాలను, పెన్నులను, మీరు మీరు వాడుకునే ప్రతి వస్తువులను కూడా దేవుని దగ్గర, ఆ వినాయకుని దగ్గర పెట్టి నమస్కరించుకోండి. ఆ పుస్తకాలకి పసుపు కుంకుమ బొట్టు కూడా రాసి పెడితే మంచి జరుగుతుంది. అలాగే మీకు వచ్చిన వినాయకుని ఒక పాట కూడా పాడుకోండి. వినాయకునికి చాలా సంతోషిస్తారు. మీకు పాట పాడటం రాదు అనుకుంటే ఓం గం గణపతి అయిన నమః అంటూ పదకొండు సార్లు చెప్పుకొని మీరు మనస్ఫూర్తిగా వినాయకుని పూజించుకున్నారంటే విద్యలో ముందుంటారు. తెలుసుకున్నాం కదండి, వినాయక చవితి రోజున ఆ వినాయకునికి నైవేద్యం ఏం సమర్పించాలి, ఎన్ని పత్రాలు పెట్టాలి, పూజ ఎన్ని గంటలకు ప్రారంభించుకోవాలి, అన్ని విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. నాకు తెలియకపోయినా తెలుసుకొని మరి ఇంకొన్ని విశేషాలు కూడా మీతో షేర్ చేసుకుంటాను.
ఓం గం గణపతి అయిన నమః, ఓం గం గణపతి అయిన నమః, ఓం గం గణపతి అయిన నమః అంటూ కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం గం గణపతి అయిన నమః.